రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బటన్ నొక్కడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు కానీ చంద్రబాబు ప్రాధాన్యతలు వేరు ప్రజలకు సంక్షేమం అభివృద్ధి అందచేయాలనుకుంటున్నారు తప్పించి నేరుగా డబ్బులు వారి ఖాతాల్లో నగదు జమ చేసేందుకు పెద్దగా సుముఖత చూపరు అందుకే గత ఏడు నెలల నుంచి బటన్ నొక్కడం అనేది లేదు జనాల ఖాతాల్లో కూడా నగదు కనపడడం లేదు కేవలం పెంచదారులకు మినహా ఇప్పటి ఆర్థిక సాయాన్ని కూటమి ప్రభుత్వం అందించింది లేదనే చెప్పాలి అందుకు రాష్ట్ర ఖజాను కూడా ఒక కారణమని అధికార పార్టీ చెబుతోంది గత ప్రభుత్వంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ దాదాపు నెలలో ఒకటి రెండు సార్లు ఎవరో ఒకరికి బటన్ నొక్కి నగదును నేరుగా వారి ఖాతాల్లో జమ చేసేవారు వారికి ఆర్థికంగా ఇవి ఉపయోగపడేవి అమ్మఒడి వసతి దీవెన చిరు వ్యాపారులు చేనేతలు మత్స్యకారులు ఇలా అన్ని సామాజిక వర్గాల వారికి కూడా క్యాలెండర్ను రూపొందించుకుని మరీ నగదును జమ చేసేవారు తమకు ఈ డబ్బులు గ్యారంటీగా వస్తాయని భావించేవారు సంక్రాంతి పండుగను హుషారుగా ఆనందంగా జరుపుకునేవారు కానీ గడిచిన ఏడు నెలల నుంచి రూపాయి కూడా బ్యాంక్ అకౌంట్లో పడకపోవడంతో ఒకంత అసంతృప్తితో ఉన్నారన్నది వాస్తవం బ్యాంక్ ఖాతాల్లో నగదు లేక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళిందని ఖజానా ఖాళీ చేసి వెళ్ళిందని అధికార పార్టీ నేతలు చెబుతున్నప్పటికీ దానిని ప్రజలు నమ్మే పరిస్థితి కనిపించడం లేదు ఎందుకంటే తమకు అవన్నీ అనవసరం తమకు అవసరమైనది నగదు అది అందనప్పుడు అభివృద్ధి సంక్షేమం అంటూ ప్రకటనలు తమకు కూడి పెడతాయా అని ప్రశ్నిస్తున్నారు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతలు వేరుగా ఉండడంతోనే ప్రజలకు తొలి రెండు నెలల్లోనే అర్థమైంది చంద్రబాబు అమరావతి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తారు ఆ రెండు దీర్ఘకాలంలో సంపదను సృష్టిస్తాయని ఆయన బలంగా నమ్ముతున్నారు అప్పుడు ఆర్థికంగా పేదలు బలపడతారని భావిస్తున్నారు కానీ జనం మాత్రం అలా అనుకోవడం లేదు తమకు ఎలాంటి నగదు ఇవ్వకపోవడమేంటని కొందరు ఎమ్మెల్యేలను ప్రజాప్రతినిధులను నిలదీసే పరిస్థితికి గ్రామాలలో వచ్చిందని అంటున్నారు ఉత్తరాంధ్రకు చెందిన ఒక ఎమ్మెల్యే అయితే గ్రామస్తులకు నచ్చ చెప్పలేక వెనుదిరిగారు ప్రభుత్వం పాలసీ ప్రకారం వెళుతుంది రహదారులు బాగా లేకున్నా రాష్ట్రానికి రాజధాని లేకున్నా వారికి ఫరక్ పడదు తమకు అలవాటుగా మారిన నగదు బ్యాంక్ ఖాతాల్లో కనిపించకపోయేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ను ప్రజాప్రతినిధులపై చూపిస్తున్నారంటున్నారు అయితే ఏడు నెలలే అయినందున ప్రభుత్వం తన ప్రాధాన్యతలను అమలు చేస్తుందని గతంలో జగన్ కూడా అధికారులకు వచ్చి ఎనిమిది నెలల తర్వాతనే పథకాలు అమలు చేశారని తాము కూడా అంతేనని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు మొత్తం మీద కూటమి పార్టీ పాలనపై మాత్రం తమకు నగదు బదిలీ చేయడం లేదన్న అసంతృప్తి మాత్రం గ్రామాలలో స్పష్టంగా కనిపిస్తుందంటున్నారు గత ప్రభుత్వంలో అలవాటైన బటన్ నొక్కే కార్యక్రమం కూటమి అధికారులకు వచ్చిన తర్వాత లేదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బటన్ నొక్కడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు కానీ చంద్రబాబు ప్రాధాన్యతలు వేరు ప్రజలకు సంక్షేమం అభివృద్ధి అందజేయాలనుకుంటున్నారు తప్పించి నేరుగా డబ్బులు వారి ఖాతాల్లో నగదు జమ చేసేందుకు పెద్దగా సుముఖత చూపరు అందుకే గత ఏడు నెలల నుంచి బటన్ నొక్కడం అనేది లేదు జనాల ఖాతాల్లో కూడా నగదు కనపడడం లేదు కేవలం పెన్షన్దారులకు మినహా ఇప్పటి వరకు ఆర్థిక సాయాన్ని కూటమి ప్రభుత్వం అందించింది లేదనే చెప్పాలి అందుకు రాష్ట్ర ఖజానా కూడా ఒక కారణమని అధికార పార్టీ చెబుతోంది గత ప్రభుత్వంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ దాదాపు నెలలో ఒకటికి రెండు సార్లు ఎవరో ఒకరికి బటన్ నొక్కి నగదును నేరుగా వారి ఖాతాల్లో జమ చేసేవారు వారికి ఆర్థికంగా ఇవి ఉపయోగపడేవి అమ్మఒడి వసతి దీవెన చిరు వ్యాపారులు చేనేతలు మత్స్యకారులు ఇలా అన్ని సామాజిక వర్గాల వారికి కూడా క్యాలెండర్ను రూపొందించుకుని మరీ నగదును జమ చేసేవారు తమకు ఈ డబ్బులు గ్యారంటీగా వస్తాయని భావించేవారు సంక్రాంతి పండుగను హుషారుగా ఆనందంగా జరుపుకునేవారు కానీ గడిచిన ఏడు నెలల నుంచి రూపాయి కూడా బ్యాంక్ అకౌంట్లో పడకపోవడంతో ఒకంత అసంతృప్తితో ఉన్నారన్నది వాస్తవం బ్యాంక్ ఖాతాల్లో నగదు లేక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళిందని ఖజానా ఖాళీ చేసి వెళ్ళిందని అధికార పార్టీ నేతలు చెబుతున్నప్పటికీ దానిని ప్రజలు నమ్మే పరిస్థితి కనిపించడం లేదు ఎందుకంటే తమకు అవన్నీ అనవసరం తమకు అవసరమైనది నగదు అది అందనప్పుడు అభివృద్ధి సంక్షేమం అంటూ ప్రకటనలు తమకు కూడు పెడతాయా అని ప్రశ్నిస్తున్నారు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతలు వేరుగా ఉండడంతోనే ప్రజలకు తొలి రెండు నెలల్లోనే అర్థమైంది చంద్రబాబు అమరావతి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ప్రయారిటీ ఇస్తారు ఆ రెండు దీర్ఘకాలంలో సంపదను సృష్టిస్తాయని ఆయన బలంగా నమ్ముతున్నారు అప్పుడు ఆర్థికంగా పేదలు బలపడతారని భావిస్తున్నారు కానీ జనం మాత్రం అలా అనుకోవడం లేదు తమకు ఎలాంటి నగదు ఇవ్వకపోవడమేంటని కొందరు ఎమ్మెల్యేలను ప్రజాప్రతినిధులను నిలదీసే పరిస్థితికి గ్రామాలలో వచ్చిందని అంటున్నారు ఉత్తరాంధ్రకు చెందిన ఒక ఎమ్మెల్యే అయితే గ్రామస్తులకు నచ్చ చెప్పలేక వెనుదిరిగారు ప్రభుత్వం పాలసీ ప్రకారం వెళుతుంది రహదారులు బాగా లేకున్నా రాష్ట్రానికి రాజధాని లేకున్నా వారికి ఫరక్ పడదు తమకు అలవాటుగా మారిన నగదు బ్యాంక్ ఖాతాల్లో కనిపించకపోయేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ను ప్రజాప్రతినిధులపై చూపిస్తున్నారంటున్నారు అయితే ఏడు నెలలే అయినందున ప్రభుత్వం తన ప్రాధాన్యతలను అమలు చేస్తుందని గతంలో జగన్ కూడా అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలల తర్వాతనే పథకాలు అమలు చేశారని తాము కూడా అంతేనని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు మొత్తం మీద కూటమి పార్టీ పాలనపై తమకు నగదు బదిలీ చేయడం లేదన్న అసంతృప్తి మాత్రం గ్రామాలలో స్పష్టంగా కనిపిస్తుందంటున్నారు